టీ పౌడర్ ఇది five hundred grams two six. ఇది వచ్చి ఆయిల్.
దీని రేట్ వచ్చి
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఊటీ షాపింగ్. ఊటీ వెళ్ళే వాళ్ళు ఏమేమి షాపింగ్ చేయాలి అనేది వాటి రేట్స్తో సహా మీ ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు, ప్లాన్ చేసే వాళ్ళు ముందుగా తెలుసుకున్నట్టు ఉంటుంది కదా, అందుకని వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియో చెప్పేటప్పుడు కొన్ని రేట్స్ అనేవి మర్చిపోయినట్టు అనిపించిందండి. ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఒక దగ్గర తీసుకోలేదు కాబట్టి, అన్ని రేట్స్ ఒకే రోజు తీసుకోలేదు కాబట్టి కొంచెం చెప్ వీడియో చెప్పేటప్పుడు రేట్స్ చూసుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ చెప్పాల్సి వచ్చింది.
ఇది ఊటీ వరకే. ఇది వచ్చి వన్ ట్వంటీ రూపీస్. ఇది వైట్ టీ పౌడరు. ఇది hundred grams seven fifty rupees.
So చూసారు కదా, ఇది వైట్ టీ అండి. వైట్ టీ అంటే చాలా మంచిదంట హెల్త్కి. సో ఇది ఇదంటే చాలా కాస్ట్లీ కూడా అండి. మనకి కేరళలో కానీ ఊటీలో కానీ ఇది దొరుకుతుంది. సో ఇదేంటంటే జస్ట్ త్రీ లీవ్స్ లేదా టూ లీవ్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వాటర్లో వేసుకొని సో మనం తీసుకోవచ్చు. దాన్ని మళ్ళీ సెకండ్ టైం రీయూజ్ చేసుకోవచ్చు అంట. సో హెల్త్కి చాలా మంచిదంట. చూసారు కదా ఇక్కడ హెల్త్ బెనిఫిట్స్, తర్వాత దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది. ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఏమో సెవెన్ ఫిఫ్టీ ఉందండి. సో చాలా కాస్ట్లీ ఉంది. సో దీని అసలు వైట్ టీ అంటే ఏంటంటే, సో ఆ టీ ఆకుల నుంచి మూడు రకాలు ఉంటాయంటండి. సో దాంట్లో ఉన్న లేత చిగురు అనేది వైట్ టీ. దాని తర్వాత వచ్చే చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, అవి మనకి గ్రీన్ టీ అంట. తర్వాత వచ్చే పెద్ద ఆకులు మనకి టీ పౌడర్ని చేస్తారంట. సో ఆ లేత చిగురు అనేది చాలా మంచిదంట. వాటినే మనకి ఎండబెట్టి ఇలా వైట్ టీ వైట్ టీలా is అమ్ముతారంట. ఇది చాలా మంచిదంట హెల్త్కి. సో తర్వాత వచ్చింది గ్రీన్ టీ, తర్వాత వచ్చింది మనకి మనం టీకి యూజ్ చేసే పౌడర్ని ప్రిపేర్ చేస్తారంట. ఎవరైనా వెళ్తే మాత్రం ఇది తీసుకోండి, కాస్ట్లీ కానీ హెల్త్కి మంచిదంట. సో చూసారు కదా, ఇలా ఉంటుందండి లోపల. సో ఇలా లీవ్స్ ఉంటాయి. సో వీటిని మనం ఒక టూ కానీ త్రీ కానీ హాట్ వాటర్లో వేసుకొని దాని మీద మూత పెట్టి టెన్ మినిట్స్ ఉంచి సో బయటికి తీసేసి మనం టీ తాగొచ్చు. అయితే ఇవి రీయూజ్ కూడా చేయొచ్చు, సెకండ్ టైం కూడా యూజ్ చేసుకోవచ్చు.
అండ్ ఇది మసాలా టీ. ఎవరికైనా మసాలా ఫ్లేవర్ ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. ఇది టూ సిక్స్టీ రూపీస్. ఇది five hundred grams two sixty two sixty rupees. ఈ ప్యాకెట్స్ అన్ని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్.
ఇది కార్డ్మమ్ టీ. ఇట్లా టీ పౌడర్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది కార్డ్మమ్ టీ, ఇది మా ఇది డస్ట్ టీ అండ్ ఇది మసాలా టీ అండ్ ఇందులో జింజర్ టీ కూడా ఉంది. ఇది ఊటీలో తీసుకున్నాం. టీ ఎస్టేట్స్ దగ్గర చాలా షాప్స్ ఉంటాయి. Any shops you can get it. Dust tea ఇది ఇది టూ సిక్స్టీ సెవెన్ రూపీస్. ఇది coconut oil, pure coconut oil. దీని కాస్ట్ వచ్చి ఫోర్ థర్టీ రూపీస్. ఇది వైట్ కలర్లో ఎందుకుందంటే ఇది గడ్డ కట్టేసింది ఇక్కడ క్లైమేట్కి. Home made chocolates all mix, ఇది five hundred grams three hundred rupees. దీంట్లో చిన్నది కూడా ఉంటుంది,
వచ్చిందండి వయ్యారి.
అది వచ్చి వన్ సిక్స్టీ రూపీస్. ఇది ఆల్ మిక్స్. ఇది ఒకటండి.
ఇదేంటి మొత్తం బాక్సే ఇస్తుందంటే ఒక్కటే ఇచ్చింది.
ఇది టాల్కమ్ పౌడర్. ఇది ఇది వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇది పెర్ఫ్యూమ్ ఫ్లేవర్ అండ్ ఇందులో రోజ్ ఫ్లేవర్ ఉంది అండ్ శాండిల్ ఫ్లేవర్ కూడా ఉంది. ఇది aloe vera face pack three hundred rupees. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫేస్ స్క్రబ్స్ ఇంకా ఫేస్ ప్యాక్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చి ఆర్గానిక్ గ్రీన్ టీ. నార్మల్గా ఇది ఎట్లా ప్రిపేర్ చేస్తారంటే hot water, first hot water తీసుకోండి, బాయిల్ బాయిల్ చేసి తర్వాత అందులో ఒక two two or three leaves వేసుకోండి. వేసుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. వెయిట్ చేశాక దానిలో లెమన్ అండ్ హనీ యాడ్ చేసుకొని తాగాలి. అది ప్రొసీజర్. ఇది రసం పౌడర్, తమిళియన్ స్పెషల్. ఇది సాంబార్ పౌడర్. ఇది ఒక్కోటి వచ్చి ఎయిటీ రూపీస్. ఇది కస్తూరి మేతి, ఇది జస్ట్ ట్వంటీ రూపీస్. ఇది వచ్చి బ్లాక్ కిస్మిస్ సిక్స్టీ రూపీస్. అండ్ ఇది మెంతులు ట్వంటీ రూపీస్. ఇది ఇలాచి, ఇలాచి ఇది hundred grams two twenty rupees. ఇవి జెమ్స్ వన్ ఫార్టీ రూపీస్. ఇది కిస్మిస్, ఇది ఫార్టీ రూపీస్. బిర్యానీ ఫ్లవర్ ఇది హండ్రెడ్ రూపీస్. అండ్ ఇది హెయిర్ హెయిర్ ఆయిల్ కోసం. ఇది ఆల్ అన్ని మిక్స్ ఉంటాయి ఇందులో, రోజ్ అండ్ అన్ని మిక్స్ ఉంటాయి. దీంట్లో ఆయిల్ వేసి స్టోర్ చేసుకొని అప్లై చేసుకోవటమే ఆయిల్. ఇది రీయూజ్, హెయిర్ గ్రోత్ కోసం మెయిన్గా ఇది. ఇది రీయూజ్ కూడా చేసుకోవచ్చు. One time full oil fill చేసి అది మళ్ళీ వేరే బాటిల్లోకి తీసుకొని మళ్ళీ కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఇది వచ్చి టూ హండ్రెడ్ రూపీస్.
Cocoa chocolate tea powder, ఇది five hundred grams two sixty rupees, thirty rupees. ఇట్లా చాలా సాచెట్స్ ఉంటాయి, అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ స్పైసెస్ ఉంటాయి. Sachets twenty thirty rupees. And ఇవి వచ్చి జస్ట్ జెల్లీ టైప్లో ఉంటాయి, కిడ్స్ కోసం అని తీసుకున్న ఊరికే థర్టీ రూపీస్. అండ్ ఇది కూడా కైండ్ ఆఫ్ జెల్లీయే, ఇది వన్ ఫార్టీ రూపీస్. ఇది ఫ్రూట్ జెల్లీ. ఇది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఇది కేరళ స్పెషల్. అండ్ ఇది వచ్చి ఊటీ స్పెషల్. అండ్ ఇది జస్ట్ ఇక్కడ తమిళనాడు ఫుడ్ స్పెషల్ అని తీసుకున్నా. ఇది ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్. అండ్ ఇది మా పాప కోసం తీసుకున్నా, క్యాట్ బెడ్ పైన ఉంది. దీన్ని ఇట్లా మిడిల్లో ప్రెస్ చేస్తే ఇట్లా సౌండ్ చేస్తుంది. ఇది టూ ఫిఫ్టీ రూపీస్.